జై శ్రీమన్నారాయణ. Sudarshana Vani Vastu యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ప్రస్తుతం మీ ముందు ఉన్న ప్రశ్న, ఒకే గోడ కింద మూడు ద్వారములు ఉండరాదు, ధన నష్టం. ఇక్కడ మనం ఇమేజ్ తీసుకోవాలి. ఇమేజ్ చూస్తే కానీ మనకు అర్థం కావట్లేదు. చాలామంది అంటుంటారు, ఏమంటే మీరు చెప్తున్నారు కానీ అర్థమవుతుంది, కొన్ని అర్థం కాలేదని చెప్తున్నారు. మాకెట్టా తెలిసిందంటే అర్థమైన వాళ్ళు కానీ అర్థం కాని వాళ్ళు కొంతమంది అపాయింట్మెంట్లు తీసుకుంటారు. మాకు మీరు డైరెక్ట్గా ఇంటికి వచ్చేయండి, మాట్లాడి ఒకసారి ఇల్లంతా చూడాలని. మేము ఒక గంట గంటన్నర సేపు ఇంటి దగ్గర ఉండి మొత్తం చూస్తాం. ఏ జిల్లా అయినా కానీ వెళ్తాం, ఏ జిల్లాలో ఏ గ్రామం అయినా వెళ్తాం, ఏ సిటీ అయినా వెళ్తాం. బెంగళూరు వెళ్ళాం, మనం చెన్నై వెళ్ళాం, అన్నీ. ఆ ఇమేజ్ చూపిస్తే అంటే మనకు ప్రాక్టికల్గా అర్థమవుతుంది. ఇక్కడ మనం ఇమేజ్ చూడండి, ఒకే గోడ కింద యువతల రెండు ద్వారాలు ఉన్నాయి. ఆ చివర బాత్రూమ్ డోర్ ఒకటి ఓపెన్ చేశారు. అంటే ఏంది, ఆగ్నేయంలో ఒక బాత్రూమ్ పెట్టి అటాచ్ చేశాడు, ఆ డోర్ని ఇటు ఓపెన్ చేసుకున్నాడు, తూర్పుకు ఓపెన్ చేశాడు, దాని పక్కన యువతలు రెండు డోర్లు ఉన్నాయి. అసలు ఒక గోడ కింద మూడు ద్వారాలు ఉండకూడదు, అది తీసుకొచ్చి అటాచ్ చేయడం అదొక తప్పు. తద్వారా ఇంట్లో సంతానం ముందుకెళ్ళరు. వాళ్ళు ఇరవై నాలుగు ఏళ్ళు వచ్చినా కానీ పాపం వాడు ఉద్యోగం లేకుండా ఖాళీ కూర్చున్నాడు. యజమాని ఇంట్లోనే ఉన్నాడు, యజమాని భార్యకి ఆరోగ్య స్థితిగతులు సమస్యలు. ఎందుకు ఆ విధంగా కట్టుకోవడం? ముప్పై నాలుగు లక్షలు పెట్టి బిల్డింగ్ కట్టి ఈ ప్రాబ్లమ్స్ కోసం కట్టేది మనం కాదు కదా. కాబట్టి ఏకతనాభిపై మూడు ద్వారములు ఉండరాదు సూత్రం, వీటన్నిటికీ మూలమైన సూత్రం. ఒక గోడ కింద మూడు ద్వారాలు ఉంటే ఈ బ స్థితిగతులు వస్తాయి. ఏం చేయాలి? తక్షణం ఎక్కడ తీసేయాలో అక్కడ గురువుగారిని పిలిపించి వెంటనే ఛేదం చేయండి. డెఫినెట్గా మూడు నుంచి ఆరు నెలల్లో సెట్ అవుతాడు అబ్బాయి. చాలామంది అవుతూ ఉంటాయి. ఇటీవల మేము సంగారెడ్డి వెళ్ళాము. అపాయింట్మెంట్ అయిపోయి ఇరవై రోజులు పదిహేను రోజులు అయింది. మార్పులు చేశారు ఇరవై రోజులకి. ఈరోజు పొద్దున కాల్ వచ్చింది, ఫోన్ చేసి కొంచెం ప్రశాంతత వచ్చిందండి, మానసికంగా ఇంతకుముందు టెన్షన్స్గా ఉండేది నాకు, తగ్గింది, రిలీఫ్ అయింది, ఇప్పుడు బాగుందండి, మీరు ఆ వాయువ్యములు అదేదో సరి చేయించారు సార్, వచ్చినప్పుడు తప్పకుండా రావాలి గురువుగారు. డెఫినెట్గా వస్తాయి రిజల్ట్స్. కానీ రిజల్ట్స్ వచ్చినప్పుడు మనం ఆ రిజల్ట్ని మనం కాపాడుకోవాలి. అంటే ఫస్ట్ క్లాస్ రాగానే సరి కాదు, ఆ ఫస్ట్ క్లాస్ నిలబెట్టాలంటే ఇంటర్మీడియట్ కూడా బాగా చదవాలి. టెన్త్ క్లాస్లో వచ్చింది కదా అని చెప్పి డ్యాన్స్ వేస్తే కుదరదు కదా, మళ్ళీ ఇంటర్ చదివితేనే తర్వాత అప్గ్రేడ్కి వెళ్ళేది గ్రాడ్యుయేషన్లో. కనుక ఏంటంటే రిజల్ట్ రాగానే ఇమ్మీడియట్గా దాన్ని మనం క్యాచ్ చేసేసి పట్టుకోవాలి. అవి వచ్చింది కదా అని చెప్పి వెచ్చలవిడిగా తిరిగితే మళ్ళీ కష్టమే అవుతుంది. అట్లాగనే వాస్తులో ఈ విధమైన వాటికి చాలా సమస్యలకి రిజల్ట్ ఉంటాయి. మనం జాగ్రత్తగా చేసుకోవాలి, నమ్మకంగా చేసుకోవాలి, బలంగా చేసుకోవాలి. కనుక మీరందరూ కూడా ఈ యూట్యూబ్ ఛానల్ని చక్కగా చూడండి. మీకు కావాల్సినటువంటి వీడియో ఏదైతే ఉంటుందో అది సెర్చ్ చేయండి, అది దొరుకుతుంది. తద్వారా మీ ఇంట్లో ఉన్న స్థితిగతుల్లో మార్పులు అనేవి సంభవించవచ్చు. జై శ్రీమన్నారాయణ.